మీనరాశి వారికి ఈ వారం సామాన్యమైనటువంటి ఫలితం గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వార్లకి వ్యయ శనేశ్వరుడు అనగా ఏలినాటి శని దోషము, వ్యయ రవి యొక్క దోషము, జన్మ రాహు యొక్క దోషము, అర్ధాష్టమ కుజుని యొక్క దోషము, తృతీయ గురుని యొక్క దోషము, అలాగే ఈ వారంలో అర్ధాష్టమ చంద్రుని యొక్క స్థితిగతులు అనగా చంద్రబలం కూడా తక్కువగా ఉన్నది. ఇలా ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య ఎక్కువ. అలాగే శుక్రుని యొక్క బలం ప్రధానంగా కనబడుతూ ఉన్నది. ఈ శుక్రుడు ఒక్కరు గోచారవశాత్తు అనుకూలిస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మీనరాశి వారు చాకచక్యమైనటువంటి విధానంలో ముందుకు వెళుతూ ఉండాలి. ఏ నిర్ణయాన్నైనా సరే గురువుల యొక్క ఆదేశంతోనో, తల్లిదండ్రుల యొక్క అనుమతితోనో, లేదా వారి యొక్క ఆశీర్వాదంతోనో ముందుకు వెళుతూ ఆయా నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. మరీ ముఖ్యంగా చదువరులకి లేదా పోటీ పరీక్షల్లో పోటీ చేసేటువంటి వారికి ఏకాగ్రత అనేటువంటిది లోపించడానికి, లేదు అతి విశ్వాసానికి గ్రహస్థితి కారణమవుతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఎప్పుడూ కూడా ఆలోచన చేస్తూ ముందుకు వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. అలాగే కుటుంబానికి సంబంధించినటువంటి లోగుట్టు అనగా ఏదైనా రహస్యమైనటువంటి విషయాలని ఇతరులతో పంచుకోవడం అంత మంచిది కాదు. వారు తర్వాత ఈ విషయాలను తీసుకువచ్చి బయట 10 మందిలోనూ మిమ్మల్ని అల్లరిపాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంతేగాక వృత్తి ఉద్యోగాల పరంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని తట్టుకుని నిలబడ్డానికి ప్రయత్నం చేయాలి తప్పితే వాటి నుండి పారిపోవడానికో లేదా ఉద్యోగాన్ని వదిలిపెట్టడానికో ఎక్కువ అవకాశాలని ఇవ్వకూడదు. ఎంతసేపు కూడా కష్టాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళండి. ఇతరుల్ని నమ్ముకునో లేదా వేరే వ్యక్తులను నమ్ముకునో పలానా వాళ్ళు సాయం చేస్తారనుకునో ముందుకు వెళ్ళడం అనేటువంటిది అంత మంచిది కాదు. కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా కొంత తక్కువగానే ఉంటుంది. ఆర్థికంగా ఉన్నటువంటి పరిస్థితులు కొంత ఇబ్బందులను కలగజేస్తూ ఉంటాయి. వచ్చినటువంటి ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగానే ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు మీరుగా అంటే మీకోసం మీరు ఖర్చు పెట్టుకోకుండా ఇతరుల కోసం ధనాన్ని వెచ్చించేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగ మార్పుకి ఇది సమయం కాదు. ఉద్యోగంలో ఎక్కువ సమయం అనగా పని వేళలు ఎక్కువగా గతంలో 9 గంటలు పనిచేస్తే మరింత ఎక్కువ సమయం ఉద్యోగంలో పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. మరీ ముఖ్యంగా ఇందాక చెప్పినట్టు ఎవరిని నమ్ముకుని ఏ పని కూడా ప్రారంభం చేయకండి. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి శ్రద్ధ అవసరం. ప్రతినిత్యము కూడా వీలునంత వరకు నడకని ప్రయత్నం చేస్తూ ముందుకు వెళుతూ ఉండాలి. వీలునంత వరకు నడకకి ఎక్కువ ప్రయారిటీని ఇవ్వాలి. తద్వారా ఏలినాటి శని దోషం అనేటువంటిది తక్కువగా ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి పరిస్థితులు సాధారణంగా గోచరిస్తూ ఉన్నాయి. మీనరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై పరమేశ్వర ఆరాధన, ఈశ్వరాభిషేకము, అలాగే పరమేశ్వర దర్శనము చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 8, అదృష్ట వర్ణము తెలుపు. స్వస్తి.